పెనుగంచిప్రోలు మండలంలో కోడి పందాలు, జూద క్రీడలు నిషేధం. కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు, ఉన్నతాధికారులు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా today TV staff reporter Cheni Rambabu. Penuganchiprolu మండలం నవాబుపేట గ్రామంలోని ఈ రోజున పెనుగంచిప్రోలు మండలం జగ్గయ్యపేట నియోజకవర్గం సిఐ పి వెంకటేశ్వరరావు, పెనుగంచిప్రోలు మండల అధికారి ఎస్ఐ కె అర్జున్, తహసీల్దార్ శాంతిలక్ష్మి. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ హైకోర్టు ఉత్తర్వులు ఖచ్చితంగా అందరూ పాటించాలి సూచిస్తూ ఫ్లెక్సీలు, పందాలు ఉపయోగించే కేడ బ్యానర్లు కట్టి చట్ట వ్యతిరేకంగా చేస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయని తెలిపారు. నవాబుపేటలో ఏర్పాటు చేసిన బరులను ధ్వంసం చేసిన CI P Venkateswararao, SI Arjun, MRO Shantilakshmi. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కోడి పందాలు, బెట్టింగులు నిర్వహించుట, ప్రోత్సహించుట, పాల్గొనుట చట్ట విరుద్ధమని, పెనుగంచిప్రోలు మండలంలో ఎవరైనా కోడి పందాలు, గుండాట, బెట్టింగులు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని పెనుగంచిప్రోలు ఎస్ఐ అర్జున్ హెచ్చరించారు. మండలంలో ఎక్కడా కోడి పందాలు, గుండాట, బెట్టింగులు జరగకుండా పోలీసు, రెవెన్యూ అధికారులు గట్టి నిఘా పెట్టామన్నారు. ఉత్తర్వులను అతిక్రమించినచో సంబంధిత చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి శిక్షించడం జరుగుతుందన్నారు. ఎక్కడైనా కోడి పందాలు, గుండాట, బెట్టింగులు నిర్వహిస్తున్నట్లు ఎవరైనా గుర్తిస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని పెనుగంచిప్రోలు ఎస్ఐ అర్జున్ తెలిపారు. ఈ కార్యక్రమంలో విఆర్ఓ లహరి, చైతన్య, పరమేశ్వరులు, మండల రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.